పోలవరం ప్రాజెక్ట్ వన్ ఫైవ్ మీటర్స్ అంటే ఎంత సార్ వాటర్ స్టోరేజ్ కెపాసిటీ లెవెల్ అంటే మొత్తం పోలవరం ఇప్పుడు మీటర్స్ అన్నారు కదా బై ట్వంటీ నూట పంతొమ్మిది టీఎంసీ నీళ్లుంటుంది ఫార్టీ ఫైవ్ పాయింట్ వన్ ఫైవ్ అయితే వన్ ఎయిటీనా ఫోర్ వన్ నైన్టీ ఫోర్ వస్తుంది ఇప్పుడు వన్ నైన్టీన్ వస్తుంది వన్ నైన్టీ టు వన్ కానీ ఆ నీళ్లు వచ్చినప్పుడు అటు విశాఖపట్నం వరకు ఇటు కృష్ణా వరకు రేపు కెనాల్ పూర్తి అయితే ఒకవేళ అన్ని పర్మిట్ చేస్తే ఇదే కెనాల్ బాగా వస్తుందంటే ఒక ముప్పై ఐదు వేల ఆఫ్ వాటర్ తీసుకురావచ్చు అంటే త్రీ త్రీ అండ్ హాఫ్ టీఎంసీ డే డ్రా ఫ్రమ్ ఫ్లడ్ వాటర్ ఫ్రమ్ గోదావరి ఆ నీళ్లు వస్తే మొత్తం ఈ ఏరియా అంతా కూడా సస్ అమలం అవుతుంది ఆలోచనలు ఉండాలి కదా ఈ అన్ని అనుభవాలు ఎప్పటి నుంచి నలభై ఏళ్ళ నుంచి అధ్యయనం చేస్తున్నా ఇరిగేషన్ మీద మా ఇంజనీర్స్ కంటే నేను ఎక్కువ మాడుతూ ఉంటారు మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయింది ఒక పది రోజులు తిరిగా నేను మీ అందరికి ఐడియా ఉంది ప్రాజెక్ట్స్ యొక్క ఇది దాని మీద నా మీద కేసులు పెట్టి అటాకులు చేసి అన్ని చేశారు సార్ ప్రాజెక్టు సార్ ప్రాజెక్టు ఇప్పుడు మనకి రెండు వేల పదహారులోనే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేశారు సార్ ఇప్పుడు ఏమన్నా మనకేమైనా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది ఈ కాస్ట్ అంతా కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అసలు ఆర్థిక లోటులో ఉన్నాం ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది కదా మనం కాదు కదా ఇది కేంద్రం కదా ఈ ప్రాజెక్ట్ కేంద్రం అయినా కానీ ఇప్పుడు యాభై ఐదు వేల కోట్లకి ఇంకా శాంక్షన్ అప్రూవల్ రాలేదు అవ్వలేగా చేసుకోవాలి కదా అందుకే కదా మెల్లగా మరి మీరు ఎక్కువ గొడవ చేస్తే ఎట్లా మరి ఇప్పుడు లాస్ట్ లాస్ట్ గవర్నమెంట్ నిర్లక్ష్యం మీద ఏమైనా ఎంక్వైరీకి ఏమైనా అవకాశం ఉందా సార్ సబుద్ధిగా రాజకీయాలకు పోతే ఏమవుతుందంటే ఈ ఉండే ఉండే కొండ నాలుగు మంది వేసి ఉండనాలుకి పోయిందనుకోండి లేదు వేరే బాగా ఢిల్లీ జరిగింది దుర్మాలు కూడా చేసి పనులు చేసిపోతూ ఉంటారు ఓసారి కాల కాల చక్రంలో కొంతమంది వస్తారు అందుకే నేను చెప్పాను ఎవరు ఎవరు నేమ్ ఎస్కోబార్ మీరు మర్చిపోతున్నారు ప్యాబ్లో ఎస్కోబార్ ఫోర్ సిరీస్ వచ్చే అతని గురించి ఆ సిరీస్ మీరు అందరూ ఒకసారి చదవాలా ఎందుకు చెప్తున్నానంటే దానికి దీనికి సిమిలారిటీస్ ఉన్నాయో లేదో మీరే కంపేర్ చేయండి ఎప్పుడో జరగలేవి అరౌండ్ ఎయిటీ ఫైవ్ నైంటీస్ ఇరవై ఐదేళ్లకు జరిగింది అలాంటి ఇలాంటి వ్యక్తిని చరిత్రలో ఇండియా చరిత్రలో భారతదేశ చరిత్రలో కెన్ యూ కంపేర్ వన్ క్యారెక్టర్ మీరు ఆల్ ఆఫ్ యూ డోంట్ టెల్ట్ మీ ఆత్మను అడగండి మీరు నా ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నారు కదా కెన్ యూ కంపేర్ దట్ ఈస్ ది క్యారెక్టర్ అలాంటి క్యారెక్టర్స్ కావాలా అనేది క్వశ్చన్ మార్క్ వీ కెన్ డీల్ ఎనీబడీ పొలిటికలీ దట్ ఈస్ నథింగ్ సమ్ టైమ్స్ వస్తూ ఉంటాయి డిఫరెన్స్ వస్తాయి భేదాభిప్రాయాలు ఉంటాయి ఐడియాలజీలు డిఫర్ అవుతాం ఓసారి అవగాహన లోపంతో డిఫర్ అవుతాం ఓసారి ఏదైనా ఉంటాయి కానీ ఇలాంటి క్యారెక్టర్స్ ఎక్కడ చూడడం అలాంటి క్యారెక్టర్ అందుకనే వేసుకోబారున్నాను సిమ్మిలర్ క్యారెక్టర్ నలభై ఏడేళ్లుగా నేను రాజకీయాల్లో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నెవర్ ఐ హావ్ సీన్ ఐ హావ్ ఇమాజిన్ ఐ ఐ హంట్ విజువలైజ్ దిస్ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ ఆ రోజు ఎంత సెన్సిటివ్ అండి చిన్న విషయం అండి ఒక అమ్మాయి ట్రైబల్ అమ్మాయిని రేప్ చేశారని నల్గొండలో ఎనభై తొమ్మిది తొంభైలో మేము నడిచిపోయి ఆ వాగులు వంకలు దాటిపోతే అది పెద్ద ఇష్యూ ఇది ఏంటిది అన్ని నెవర్ నో బడి కన్ ఇమాజిన్ విజువలైజ్ ఇంకా మాట్లాడుతున్నారంటే కనీసం ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు కనీసం పనులు తర్వాత ముందు నా అయిపోయినంత అయిపోయింది కనీసం నవ్వు ముఖం కాబట్టి మీలో కూడా నవ్వు ముఖం కాబట్టి సదు మీరు నవ్వు లేదు ఎప్పుడు చూసా సీరియస్గా బాధల్లో

Uh, exactly eight to nine months we will complete a skill census, first of its kind in the world. On the basis of that, we will plan how to upgrade skills, what are all the skills required. Meanwhile also we will continue, but ultimately we know what are all the skills available in other place, how to uh, skill further. Scaling is important, we will do that. It is a continuous process. I am confident our people are capable, very, very adaptable. If you see all over the world, Indians are very, very adaptable and acceptable. Any climate, any culture, anywhere in the world, they will survive. That is the acceptance for Indians. Among Indians, 30% are Telugu people. They are moving everywhere. Now if you can reorient them, they will do wonders. You are going to see in course of time how this government is going to use skills, technologies, overall informant of people.